Welcome to RPTV news. ఈరోజు మనం కాపుల కనపర్తి అనే గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామ సర్పంచ్ గారు, అంటే ఈ సంవత్సరంలో ఎలక్షన్లో నిలబడిన సర్పంచ్ గారు మనతో ఉన్నారు. పేరు వచ్చేసి Anusha గారు. నమస్తే మేడం, బాగున్నారా?
ముందుగా ఛానల్ వారికి నా ధన్యవాదాలు. నా పేరు Thulla Anusha. మాది కాపుల కనపర్తి, సంగెం మండలం, జిల్లా వరంగల్. మాది పరకాల నియోజకవర్గం. చెప్పండి మేడం.
యా, ఓకే మేడం, మీరు సర్పంచ్గా ఎందుకు పోటీ చేయాలనుకుంటున్నారు?
సర్పంచ్కి ఎందుకు పోటీ చేయాలనుకుంటానంటే చాలా వరకు అన్యాయమే జరుగుతుంది. ఇప్పుడు ఒక సర్పంచ్ ఉన్నాడంటే అతని కింద ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రం చూసుకుంటాడు. కానీ ఎక్కువ శాతం అయితే మరి జనాలల్లో కష్టాలు ఏవి ఉన్నాయి, ఇండ్లు వస్తున్నాయా రావట్లేదా, వాళ్ళకి ఏమన్నా సమస్యలు ఉన్నాయా, దళిత బంధు వస్తుందా, ఇంటి పన్ను నల్ల పన్ను అయితే ఆ టైంకు టైంకు కట్టమని బాగా అంటారు. కానీ మరి ఇండ్లు బాగుందా, ఇంటికాడ నల్లాలు వస్తున్నాయా, కరెంటు ఉన్నదా, మరి ఏమున్నదా అని అన్నీ ఏం ఆలోచించరు. నేను సర్పంచ్గా ఎందుకు ఉంటున్నానంటే మా కష్టాలు సర్పంచ్కి తెలియట్లేదు, మా కష్టాలన్నీ గవర్నమెంట్కి తెలియట్లేదు. గవర్నమెంట్కి తెలియట్లేదా, మరి మా ఊర్లో సర్పంచ్కి తెలియట్లేదా, పెద్ద మనుషులకు తెలియట్లేదా, మాకు అర్థం కావట్లేదు. మా ఎప్పుడు కానీ ఒక సర్పంచ్గా నిలబడితే ఆ సర్పంచ్ కింద ఉన్న వాళ్ళని చూసుకుంటారు కానీ ఆయన పక్కన ఉన్న వాళ్ళు, నా కుడి ఎడమ ఉన్న వాళ్ళని చూస్తారు. కానీ మరి అందరికీ అందుతున్నాయా, నేను చేసే నిధులన్నీ అందరికీ అందుతున్నాయా, మరి ఇండ్లు వస్తున్నాయా రావట్లేదా, మరి వాళ్ళందరూ మంచిగా ఉంటారా, నన్ను నమ్మి వేసిల్లా అని అదే ఆలోచించలేరు. నా చిన్నప్పుడు అనుకుంటా ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, అది సిమెంట్ పెల్లలు ఎత్తనంటే సిమెంట్ పెల్లలు బాగాలేవు, అవి పలుగుతే గోడ పలుగుతుంది అన్న భయంతో మా వాళ్ళు ఆపిల్లు. మేము ఆపినామా అని దాదాపుగా ఒక 10 ఇండ్ల దాకా ఆగినాయి. ఆ ఇందిరమ్మ ఇండ్లు అట్లనే ఆగిపోయినాయి. మాకేమో ఎక్కడ చూసినా బిల్లులు వచ్చినాయి, బిల్లులు వచ్చినాయి, మీరు ఇల్లు కట్టుకుంటారా అని అన్నారు. మీరు ఇల్లు కట్టుకున్నారమ్మా, మీకు ఇల్లు వచ్చేసింది. మా ఇల్లు చూస్తేనేమో అంతంత మాత్రమే ఉంది. కానీ మరి ఎక్కడ పోయింది, మరి ఆగినాయి, మరి ప్రజలకు ఆగినాయి, మరి అవి చూసుకోవాలి. మేము నమ్ముకొని ఓటేసిన వాళ్ళే మమ్మల్ని ఎన్నుపోటు పొడిచిళ్ళు. ఇంట్లో సైడ్ ఒక పెద్ద మనిషి ఉంటాడు, ఆయన ఎటు ఉంటే మేము అటే ఉంటాం, ఆయన ఎటు ఓటేయమంటే మేము అటే ఓటేస్తాం. నాకెందుకు కోపం వచ్చిందంటే మాకు మమ్మల్ని పట్టించుకుంటలేడు. ఇప్పుడు ఆయన ఇంకో కాడ పనిచేస్తాడు, ఒక సర్పంచ్ కాడ పనిచేస్తే నా దాకా వచ్చినా నా కుటుంబం కడుపు నిండిందా చూస్తాడు. కానీ మరి నన్ను నమ్ముకొని నేను ఎటే ఓటేయమంటే అటు వేస్తున్నారు, మరి వీళ్ళని కూడా పట్టించుకోవాలి, మరి వీళ్ళని కూడా చూసుకోవాలి కదా, నన్ను నమ్మేసిళ్ళు అన్న ఆలోచన అయితే ఏ ఒక్కటి కూడా తెలియదు.
మా నాన్న చచ్చిపోయినప్పుడు ఒక్కరు కూడా ఒక్క సర్పంచ్ రాలేదు, ఒక్కరు కూడా పెద్ద మనుషులు రాలేదు. అంటే మీ మీ ఎమ్మెల్యేలకు, మీ ఎంపీలకు, మీ సర్పంచులకు దగ్గరున్నోళ్ళనే చూసుకుంటారు కానీ మరి దూరం ఉన్న వాళ్ళు కనపడరా? మీకు మీ దగ్గరికి వచ్చి అయ్యా బాంచను అని మీ కాళ్ళు పట్టుకుంటేనే మేము కనపడతాం, కానీ మేము మీకు అవపడతలేము. అందుకనే నాకు గుండె మండింది. నేను ఎప్పటికైనా మా వాళ్ళను మార్చుకోవాలి, మా ఇండ్ల వాళ్ళను మార్చుకోవాలి. ఎన్నటికున్నా ఈ ప్రభుత్వం అనేది మారాలి. ఎప్పుడు మందు సీసాలకు తాగుతారా? మందు సీసాలు పోసుకుంటే ఒక ఫుల్ బాటిల్ ఇస్తారు, మీరు తాగరా? ఎప్పుడు తాగరా? ఓట్లకు 2000 ఇస్తారు, 3000 ఇస్తారు. ఇప్పుడు నేను నిలబడ్డాను. నేను నిలబడ్డ కాడ నుండి నేను ఒక్కటే అందరిని అడుగుతున్నా, నన్ను గెలిపియండి, నేను ఈసారి సర్పంచ్గా ఉంటాను, నన్ను గెలిపియండి, మన సమస్యలేంటో నాకు తెలుసు. నేను ఏ అధికారం లేనప్పుడే నేను పింఛన్లను పెట్టినా, నేను గ్యాసులను ఇప్పించిన, నరేంద్ర మోడీ ఇచ్చిన పంపిణీలు అన్నీ నాకు కొన్ని అన్నీ తెలిసి, నేను అప్పుడు బీజేపీలో లేనప్పుడు, ఇప్పుడు నేను బీజేపీలో ఉన్నాను. కానీ ఒకప్పుడు నేను బీజేపీ తరఫున, నేను ఎటువంటి బీజేపీ తరఫున లేను, ఏ పార్టీలో లేను, సాధారణంగా ఒక అమ్మాయిని. అప్పుడు నాకు ఓటు కూడా రాలేదు. నేను జస్ట్ మా ఇంట్లో పరిస్థితి కోసమని నేను పోయినా. నేను పోయి మండల ఆఫీస్ కాడ ఒక పింఛన్ పైసలు కని పోయి, సార్ గిట్లా పేదోళ్ళం సార్, మాకు గిట్లా పింఛన్లు వత్తలేవు, మాకు ఏం వత్తలేదు సార్, కొంచెం చూడండి అంటే, నేను మాట్లాడే పద్ధతి వాళ్ళకు నచ్చి నేను ఏది చెప్తే అది సంతకం పెట్టమంటే కొన్ని పనులు అయ్యేది. కొన్ని పనులతోటి అలా అలా కొంచెం నాకు జనాలలో ఫాలోయింగ్ పెరిగింది. ఫాలోయింగ్ పెరిగి కొంచెం అరే అమ్మాయి తిరుగుతుంది కదా, ఇలాంటి వాళ్ళు ఉంటే బాగుంటుంది అని కొంచెం పోయిన ఎలక్షన్లలో నాకు కొంచెం మంచి రెస్పాండ్ వచ్చింది. నేను బీజేపీ తరఫున నన్ను వాళ్ళు రమ్మని నన్ను అడిగారు. అడిగితే సార్ మా వాళ్ళు కూడా ఒప్పుకోలేదు. ఇట్లా మీ అమ్మాయి బీజేపీ తరఫున రమ్మంటే ఆడపిల్లనంటే ఎవరు ఒప్పుకుంటారు మేడం. చాలా వరకు అయితే మా ఆడపిల్లను బయటికి పంపాలంటేనే ఒక్కొక్కసారి బయటికి పోతే మనం ఎంత భయపడతామో వాళ్ళకు పేరెంట్స్ అన్నప్పుడు భయపడుతూనే ఉంటారు. నేను ఎలక్షన్లలో తిరుగుడు అంటే ఏ అమ్మాయినా భయపడుతుంది, ఏ తండ్రి అయినా భయపడతాడు.
మీ మాజీ సర్పంచ్ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు? మాజీ సర్పంచ్ కోసం విలేజ్లో ఎలాంటి డెవలప్మెంట్స్ ఆగిపోయాయి, దానిపైన మీ అభిప్రాయం ఏంటి? ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు?
మా విలేజ్ సర్పంచ్ అయితే ఓకే, ఆయన చేసిన అప్పుడున్న సర్పంచ్ బాగానే ఉన్నాడు, బాగానే చేసిండు. కాకపోతే కొంతవరకు అందలేదు. కొందరికి ఇల్లు ఆగిపోయినాయి, కొందరికి పింఛన్లు రాలేదని, కొందరేమో మా కాలువలు వత్తలేవు, మా కాలువలు అన్నీ బంద్ అవుతున్నాయి. కొంచెం కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఏ సర్పంచ్కైనా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. బట్ ఆయన చేసిన పదవి మంచిగానే ఉన్నది, ఆయన నేను అనేది ఏం లేదు. బట్ మాకంటూ నేను నిలబడాలనుకునేది మా ఫ్యామిలీ కోసం. మా ఫ్యామిలీలో కొంచెం వెనుకబడి ఉన్నారు, మా దాకా వత్తలేదు. మా ఇండ్ల వరకు మేము ఎస్సీ వాళ్ళము ఇలానే ఉండిపోతున్నాం.
కాబట్టి కొంచెం నేను వస్తే వాళ్ళకి ఏదన్నా కావాలన్నా మా ఊర్లో గుడి ఎలా ఉందంటే, ఆయన మరి చూసిండో చూడలేదో నాకు తెలియదు, ఆయన నేనేమనలేను. బట్ మా ఊరు గుడి ఈసారి నేను ఎలక్షన్లు ఉంటే మా ఊరి గుడి రేకుల షెడ్ వేసినట్టు వేసిళ్ళు. పోచమ్మ గుడి రేకుల షెడ్ వేసినట్టున్నారు. ఒకవేళ నేను గెలితే శ్రీరాముల వారి గుడి, శ్రీరాముల వారి గుడి, పోచమ్మ గుడి అవి బాగు చేస్తాను. ఎవరికన్నా ఏదన్నా లోన్ కావాలంటే నేను ఇస్తాను, ఇప్పిస్తాను, దగ్గరుండి ఇప్పిస్తాను. నేను కరెక్ట్గా నేను ఎంత ధైర్యం చేస్తానంటే మీకు కూడా తెలుసు. మా ఊర్లో తూళ్ళ అనుష అంటే మా ఊర్లో నేను అందరికీ తెలుసు, చుట్టూ 4 ఊర్లకు తెలుసు, మండలం మొత్తం తెలుసు. నేను కలెక్టర్ ఆఫీస్కి పోయి అయినా మాట్లాడేంత తెలివి నాకు ఉంది. మీరు నన్ను నమ్మండి ఒక్కసారి. ఇప్పుడు నాకు అవకాశం ఇవ్వండి. ఎప్పుడు వాళ్ళే గెలుతారా, వాళ్ళే ఉంటారా, అధికారం ఇంకోళ్ళకి ఇయ్యరా? మనలాంటి వాళ్ళు వస్తేనే కదా తెలుస్తుంది.
Yeah, okay madam. Okay madam, మీ ఎమ్మెల్యే కోసం ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎమ్మెల్యే గారి కోసం.
మా ఎమ్మెల్యే, మా బీజేపీ ఎమ్మెల్యే, మా బీజేపీ ఎమ్మెల్యే అయితే చాలా వరకు చాలా పోరాడారు. మా పరకాల నియోజకవర్గం కాళీప్రసాద్ సారు చాలా అంటే చాలా కష్టపడ్డాడు. చాలా పాపం ఆయన హాస్పిటల్ను కాదనుకొని మరి ఆయన పెద్ద హాస్పిటల్ వదిలేసి మరీ జనాలతోటి ఉంటా, జనాలతోటి కలుస్తాను, జనాలకి ఏదో మంచి చేయాలని వచ్చిండు. కానీ మనకు బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేయలేదు, మన ప్రజలు సపోర్ట్ చేయలేదు. నిధులన్నీ ఇచ్చేదేమో బీజేపీ, పైన నరేంద్ర మోడీ ఇస్తేనే అన్నీ అందుతున్నాయి. రైతు వేదిక కానీ, శ్మశాన వాటిక కానీ, మన మున్సిపాలిటీ కానీ చాలా వరకు నరేంద్ర మోడీ పంపిణీ చేస్తేనే మన ప్రజలకు అందుతున్నాయి. ఇవన్నీ మాత్రం కాంగ్రెస్ ఇచ్చినది కాదు, టీఆర్ఎస్ ఇచ్చింది కాదు. లెక్క పెట్టుకుంటే నిజానికి టీఆర్ఎస్ కాంగ్రెస్ ఎందుకు పనికిరాదు. నరేంద్ర మోడీ అన్ని పంపిస్తేనే ఇవి మనకు అందుతాయి. ఇవి మనకు నరేంద్ర మోడీ పంపించినప్పుడు అప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి కదా, ఎన్నో ఎన్నో మంచి పనులు చేసిండు మేడం. ఒకప్పుడు ఏంది ఇప్పుడు మనకు పాకిస్తాన్ వాళ్ళతోటి మనకి ఎప్పుడు యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి. మొన్న సింధూరం అని ఒకటి జరిగింది కదా, దానికోసం ఎంత పోరాడారు. కరోనా టైంలో కూడా చాలా వరకు మనకు హెల్ప్ చేసిండు. కాబట్టి మనము బీజేపీ తరఫున మంచిగా సపోర్ట్ చేసి కాళీప్రసాద్ సార్ నిలబడ్డాడు. మనము మళ్ళీ నిలబడితే ఆయనకు సపోర్ట్ చేయాలి. ఆయన చేసిన మంచి పనులు మంచిగా ఉన్నాయి, మమ్మల్ని అయితే మంచిగా ఆదుకున్నాడు.
ఓకే మేడం, ఈ సంవత్సరంలో ఐదుగురు పోటీ చేశారు కదా మీ గ్రామంలో. మీరు వేసిన సర్పంచ్ కోసం ఏం చెప్పాలనుకుంటారు? మీతో నామినేషన్లు ఇస్తారు కదా సర్పంచ్గా, వాళ్ళ కోసం ఏం చెప్పాలనుకుంటున్నారు?
వాళ్ళ కోసం నేనేం చెప్తా మేడం, ఈ రోజులల్లా ఈ రోజులలో అంటే చాలా వరకు బీసీలు ఉంటారు అనుకో. నేను మా ఎస్సీ వాళ్ళకు ఒకటే చెప్తున్నాను, మన ఎస్సీ వాళ్ళు ఏం చేస్తారంటే నువ్వెంత అంటే నువ్వెంత, నేను గింత అంత గిచ్చితే నీకంటే ఎక్కువ గిచ్చుతా అంటారు. నువ్వు 10,000 పెట్టుకుంటే నేనేం తక్కువరా, నేను 10,000 కాదు 20,000 పెట్టుకుంటా అంటారు. ఇలా మనలో మనకు ఐకమత్యం లేదు. ఐకమత్యం లేక వేరేటోళ్ళకు మనము వేరేటోళ్ళు మనల్ని అనేటట్టు. ఇప్పుడు బీసీ వాళ్ళంటే నేను ఉంటాన్నా నువ్వు ఉండరా అంటే వాళ్ళు మానుకుంటారు. వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో ఏం చేసుకుంటారో మనకు తెలియదు, అది మన దాకా రానియరు. మా దాంట్లో ఏంటంటే నువ్వెంత నువ్వెంత, నువ్వు ఇంత పెట్టుకుంటే నేను ఇంకా పైన పెట్టుకుంటాను, నాకేం తక్కువ ఉన్నది, నా బలగం లేదా, నాకు వెనకాల నా బలగం ఉంది, నా చుట్టాలు లేరా, నా పాలలు లేరా అని ఉన్న పైసలు ఊడగొట్టుకుంటారు. నిజానికి నేనైతే నాదైతే చాలా వరకు పేద కుటుంబం, ఇవాళ చేసుకుంటేనే రేపు బతుకుతాం అనేటట్టు ఉన్నది కుటుంబం. నేనెందుకు పోరాడుతున్నాను వాళ్ళతో సమానంగా, నేనెందుకు పోరాడుతున్నానంటే వాళ్ళు ఆల్రెడీ అన్నిట్లో ఉన్నోళ్ళు, బాగా ఎట్లా అంటే చాలా వరకు పార్టీల తరపున ఉండి సంపాదించుకున్నోళ్ళు. నేను ఇప్పుడు ఎందుకు దిగుతున్నా, ఎప్పుడు మీరే ఉంటారు, మీరే, ఈ ప్రభుత్వం మారదా, మాకు చేసిన మంచేంది, మీరు ఉండవల్ల మాకు చేసిన మంచేది, నేనుండి నేను మారుస్తా, ఇలా మారుస్తాను. చాలా వరకు నేను కూడా చూసి మిమ్మల్ని చూసి మీరు వెళ్ళిన దారిలోనే నేను వస్తున్నాను. కాబట్టి నేను కూడా ఎంతో కొద్దిగా నేను మంచి చేద్దామన్న ఆలోచనతోటే వచ్చిన. వాళ్ళని నేను అనాల్సిన పని ఏం లేదు, ఎవరిష్టం వాళ్ళది. కాకపోతే నువ్వా నేనా అనుకుంటూ ఉండకుంటే ఒకళ్ళని నిలబెడితే బాగుండు, ఎవరినో ఒకరు మంచి వాళ్ళని చూసి నిలబెడితే బాగుండు అని అనుకున్నాను. కానీ మనకి ఇవన్నీ ఎట్లా కుదురుతాయి, అస్సలు కుదరదు. మాదిగోళ్ళు అంటే పౌరుషంలో ముందుంటారు, నువ్వు నేను అస్సలు తగ్గను, నేను అస్సలే తగ్గను అని అంటారు. కాబట్టి వాళ్ళని నేను ఏమనేది లేదు, ఎవరిష్టం వాళ్ళది.
ఓకే మేడం, మీరు ఇప్పుడు ఇందులో ఈ పదవిలో మీరు ఎంత ఖర్చు పెడుతున్నారు? మీరు డబ్బు ఎంత తీసుకుంటు అంటే ఎలక్షన్లో పాల్గొనడానికి, ఎలక్షన్స్లో ప్రజలకు అలా డబ్బులు ఇస్తేనే ఓటేస్తాననే ప్రజలు ఉన్నారు కదా, ఆ ఉద్దేశంలో ఉన్నారు కదా, మీరేం మాట్లాడాలనుకుంటున్నారు ఈ టాపిక్ పైన?
మేడం ఈ క్వశ్చన్ ఇంకా అడుగుతలేవు అనుకుంటున్నాను నేనైతే. ఈ క్వశ్చన్ ఇంకా అడుగుతలేదు మేడం, ఎప్పుడు అడుగుతుందా అనుకుంటున్నాను. ఒక్కసారి మనం మంచి, మన పక్కనున్నోడు మనం మంచి చేస్తాడా, వాడు మంచి చేస్తాడా ముంచటోడా అని ఆలోచించాలి. ఎప్పుడు ఇవాళ నువ్వు 1000 రూపాయలు తీసుకుంటావు, నీ 1000 రూపాయలు నువ్వు సంపాదించుకోలేవా? నీకు మందు పోతాడు, ఆ మందు నువ్వు మళ్ళీ తాగలేవా? నీకు ఇవాళ వచ్చి బంజం దండం పెడతా, కాళ్ళు మొక్కుతా, నాకు ఓటు ఏమంటాడు. రేపు నువ్వు ఓటేసినాక ఇవాళ నీ కాళ్ళు మొక్కినోడే రేపు కాలు మీద కాలు వేసుకొని ఏంది ఏంది ఏమైందిరా ఇట్లా ఒక్క ఆ గర్వం వేరే. ఆ గర్వం ఎవరిచ్చిళ్ళు? నువ్విచ్చినావు. రేపు నువ్వేదన్నా నాకు ఇది సమస్య అని పోతే, నాకు ఇది కావాలి, ఈ సమస్య వచ్చింది, నాకు ఇంత అవసరం ఉన్నదంటే నీ అవసరం అని నువ్వు చెప్తాను, మరి నా అవసరానికి నీ కాళ్ళు పట్టుకుంటే నీ దండం పెడితే నువ్వు పైసలు ఎంత ఇస్తావా అని అన్నావు. నువ్వు నన్ను పైసలు ఎంత ఇస్తావు, ఓటుకి ఎంత ఇస్తాను అని అన్నావు. ఇవాళ నేను ఓటుకు పైసలు తీసుకున్నాడు ఊకుంటాడా? నీకు పైసలు ఊరికనే ఇచ్చిండా? ఆయన 20 లక్షలు మళ్ళీ సంపాదించుకోడా? 20 లక్షలు పెట్టినోడు పుణ్యానికి ఊరుకుంటాడు. మరి నేను రాజకీయాలలోనే ఉన్నాను, నేను ఇప్పుడిప్పుడే బయటకు వస్తాన్నా. ఇవాళ నేను పెడితే నేనెందుకు ఊకోవాలి? ఇదే జరుగుతుంది. ఇవాళ నేను సర్పంచ్గున్నా, ఒక్కవేళ నేను గెలిస్తే ఇవాళ నా అప్పో సప్పో తెచ్చి నేను కాళ్ళైనా పట్టుకొని నా అప్పు తెచ్చి మరి మీ జనం మీద నేను ఖర్చు పెడతాను. ఉదాహరణకు చెప్తాను, నేను మీ మీద జనం మీద ఖర్చు పెడితే నేనెందుకు మీకు ఏదైనా పథకం వచ్చింది, ఇవాళ నీకు లోన్ వచ్చింది, ఇవాళ నీకు ఇల్లు వచ్చింది, ఇవాళ నీకు అదేదో వచ్చింది ఇదేదో వచ్చింది అంటే నేను నీకెందుకు చెప్తా? నేను నిన్ను ఏదో విధంగా నిన్ను నా దగ్గరికి పిలిపించుకొని, ఓ పూలమ్మ రావే నీకు గిది చెప్పిన, ఓ పూలమ్మ నీకు గిది పెడతా రావే అట్లా ఇట్లా అని చెప్పి పిలిపించుకొని నేరకుండా సంతకాలు మీతోటి పెట్టించుకొని ఈ రాజకీయ నాయకులు ఎంత ముంచుతారో మీకు తెలుసా? మీకు తెలియదు. ఎంత ముంచుతారో తెలుసా మీకు? మరి 20 లక్షలు ఎట్లా సంపాదించుకుంటారు అస్సలు? మరి మీకు ఇచ్చిన పైసలే మళ్ళీ ఇంకొకరు రప్పించుకుంటుండు. ఇవాళ 20 లక్షలు పెడతాడు, 40 లక్షలు, 50 లక్షలు మరి పుణ్యానికి పెడతారా? మంచిగా నీతిగా నిజాయితీగా ఓటేసి నా సిగంటికలు పట్టుకొని అడగండి, ఏందే నిన్ను నమ్మి నేను ఓటేసినా నువ్వు మాకేం చెప్తాను? నేను హైదరాబాద్లో ఉంటాను మేడం, నేను హైదరాబాద్లో ఉంటాను. హైదరాబాద్ను కాదనుకోని నా ప్రజలు నాకు ముఖ్యము, నాకు ప్రజలతోటి నేను ఉండాలి. నేను ఏ పథకం నాకు నేను ఇంతకు ముందుకు చేసిన అది మంచి పనులు ఉన్నాయి. ఇంతకు ముందుకు ఏ అధికారం లేనప్పుడు నేను కొన్ని మంచి పనులు చేసిన, ముసలమ్మలకు పింఛన్లు పెట్టడం, గ్యాసులు ఇప్పించడం, అన్నీ చేసిన దాన్ని ఇప్పుడు నాకు అధికారం ఇచ్చి నన్ను ఒక పొజిషన్లో నిలబెడితే మీకు ఇంకా ఎన్ని చెప్పుతా, ఉన్నాయి లేని అన్నీ బయటికి తిత్తా, నాలాంటిది బయటికి తిత్తది. ఒక్కొక్కరు డబ్బు ఇస్తానన్నా నేను లొంగలేదు, ఒక్కొక్కరు నీకు భయపెడతాను నువ్వు ఆడదానివే నువ్వు ఏం చేస్తావన్నా కూడా నేను లొంగలేదు. నన్ను భయపెట్టిల్లు, నన్ను పైసలు ఇస్తానని చెప్పిళ్ళు, నీకు ఇది చేస్తాను అది చేస్తానన్నా కానీ ఇవన్నీ ఉత్తుత్తి మాటలు, చెల్లిపోయే మాటలు వద్దు, జరిగేది చెప్పు. నేను చిన్నపిల్లని కాదు, నేను కూడా చిన్నప్పటి నుండి మిమ్మల్ని నేను చూస్తానా, నన్ను మిమ్మల్ని చూస్తా, మీరు చూస్తారు. కాబట్టి మీ మాట నేను ఎందుకు నమ్మాలి? నన్ను కొందరు వాళ్ళ పార్టీకి ఉండమన్నారు, కొందరు వాళ్ళ పార్టీకి ఉండమన్నారు, వాళ్ళకి సపోర్ట్ చేయమన్నారు. నేను ఎందుకు సపోర్ట్ చేయాలి? అదేదో మీరందరూ కలిసి నాకు సపోర్ట్ చేయండి, ఈసారి నన్ను గెలిపించండి, నేనుంటా, ఊరిని ఇలా మారుస్తాను అని మంచిగా మారుస్తాను. నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఓట్లను నమ్ముకోకండి. మీ విలువైన ఓటు ఎంత ఇంపార్టెంటు, ఎంత విలువైందా అనేది ఒక్కసారి ప్రజలారా ఒక్కసారి అర్థం చేసుకోండి. మీ ఓటును మీకు ఎవ్వరికి ఇచ్చినా కానీ అది మంచిది కాదు. మంచోళ్ళకి ఇవ్వండి, మంచోళ్ళకి ఇవ్వండి. మిమ్మల్ని నమ్మి, మీరు నమ్మిన వాళ్ళు, మిమ్మల్ని మంచి చేస్తారు అనుకున్న వాళ్ళు ఇవ్వండి. మాటలకు లొంగకండి, డబ్బులకు లొంగకండి, మందు సీసాలకు అసలే లొంగకండి.
యూత్ బాయ్స్ కోసం ఏం చెప్పాలనుకుంటున్నారు? అంటే యవనస్తులు ఉన్నారు కదా, వాళ్ళ కోసం ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడు ఉన్న యూత్కు నేను ఒకటే చెప్తాన్నా, అన్నలారా, తమ్ముళ్ళారా, నన్ను ఒక్కసారి నన్ను గెలిపించి చూడండి, మీకు నేను మంచి చేస్తాను. నేను మీ ఏజ్ దాన్ని కాబట్టి నాకు మీకు ఉన్న సమస్యలు నాకు ఈజీగా అర్థమవుతుంది. అదే పెద్దోళ్ళని గెలిపించింది అనుకో, వాళ్ళకి అడిగి పోయి ఇట్లా నిలుసోని, సార్ ఇది ప్రాబ్లం ఇదంటే, నువ్వేందిరా నువ్వు మాట్లాడి నీకేం తెలియదురా చిన్న పోరని అని అంటారు. మన సమస్యలు పెద్దవాళ్ళకి చెప్తే అవి అర్థం కాదు. అదే ఇప్పుడు నేను మీ ఏజే కాబట్టి మీలాంటి మీరు ఏది చెప్పినా నేను ఈజీగా క్యాచ్ చేసి దాని సమస్య ఏంటిది, ఎక్కడున్నది, ఎలా సాల్వ్ చేయాలనేది నేను చూసుకుంటాను. మీరు నన్ను ఖచ్చితంగా మందుకు ఆశపడకండి అన్న, మీలాంటి వాళ్ళు కూడా ఆశ మీరు నేను చాలా వరకు ఇప్పుడు ఎలక్షన్లో నామినేషన్ వేసిన కానుండి చూస్తాను. నామినేషన్ వేసిన కానుండి మిమ్మల్ని అడుగుతా అంటే నువ్వెంత ఇస్తావురా, మరి వాళ్ళు ఇంత ఇస్తారట నువ్వెంత ఇస్తానవా అని మీరు కూడా అడుగుతారా అన్న. మీరు ఆలోచించాలి కదా. మీరు పెద్దవాళ్ళు అంటే వాళ్ళు తెలియదు ఓటు ఎలాంటిది, మరి ఓటుకు ఎంత హక్కు ఉన్నది అనేది వాళ్ళకి తెలియదు. కనీసం మీరున్నారన్నా మీకు తెలియాలి కదన్నా. మనము కష్టపడేటోళ్ళము, రేపు మనకు ముందు భవిష్యత్తు ఉన్నది, మన ఇల్లు కావాలి, మనకు ఏదున్నా మన ఇంట్లో సమస్య తీరాలంటే మనకు ఒక మంచి సర్పంచ్ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు మనం ఎన్నుకోకపోతే మనం 5 ఏళ్ళు ఎవరో చేతిలో పెట్టి వాళ్ళని ఇట్లా బాంచని దండం పెడతా అన్నట్టు ఉంటుంది. కానీ మీరు నాలాంటి వాళ్ళకి ఇస్తే మీ సమస్యలు నాకు ఈజీగా అర్థమవుతాయి అన్న. మీరు నన్ను అర్థం చేసుకొని డబ్బులకు ఆశపడకుండా ఎవరైనా చెప్పినా వినకుండా నాలాంటి వాళ్ళని గెలిపిస్తే మీకు మంచి జరుగుతుంది, నాకు పేరు ఉంటుంది. అరే నా ఊరుకు, నేను పుట్టిన ఊరుకు నేను ఒక మంచి పని చేసిండ్రా, నేను ఒక హైదరాబాద్ నుండి, నేను హైదరాబాద్లో వదులుకొని మరి ఇక నేను 5 ఏండ్లుండి అబ్బా నా ఊరుకు నేను చేసిన, నా వాళ్ళు నా అన్నదమ్ములు ఇట్లా మంచిగా బతుకుతారా, మంచిగా ఉన్నారు, వీళ్ళకి నేను ఏదో ఒకటి చేసిపోవాలనుకుంటాను. అమ్మలారా అక్కలారా, నేను ఓటు అడగబోతే మీరు నన్ను ఒక్క మాట అంటారు, అందరు ఒక 1000 రూపాయలు ఇత్తాళ్ళు, 2000 ఇత్తాళ్ళు, మరి నువ్వెంత ఇస్తావని అంటాళ్ళు. నేను ఇచ్చే పొజిషన్లో నేను ఎక్కడున్నానమ్మా? బీసీ వాళ్ళంటే వాళ్ళు కొంచెం బాగా ఉన్నోళ్ళు, వాళ్ళకు ఒక ఎకరం అమ్మైనా గెలవాలన్న పట్టుదలతోటి వాళ్ళు నామినేషన్ ఎత్తారు, వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు. ఓటుకు 1000 రూపాయలు కాదు 2000 అయినా ఇస్తారు. వాళ్ళు ఇప్పుడు ఇచ్చిన వాళ్ళు వాళ్ళు తర్వాత ఊకోరు, అది మీకు తెలుసు నాకు తెలుసు. నాలాంటి వాళ్ళం మేము ఎక్కడి నుండి తెస్తామన్నా, ఎక్కడి నుండి తెస్తామమ్మా? మీరు ఆలోచించాలి కదా. ఇవాళ ఓటుగా అడగబోతే నువ్వు ఇస్తావా, నువ్వు గెలుస్తావా, మరి గెలుస్తావా అంటున్నారు. నాలాంటి వాళ్ళకు గెలిపిస్తే మీకు కూడా ఉపయోగపడుతుంది అమ్మ. నేను మీలాంటి దాన్నే కదా, నేను మీరున్న కన్నుండే ఎదుగుతున్నాను కదా, మీ కళ్ళ ముందట చూసిన దాన్ని, మీరు మీ ముందట తిరిగిన దాన్ని, నేనేం సంపాదించుకుని వెనకాల మా నాన్న అమ్మ ఆస్తి సంపాదించిన ఏం లేవు నాకు. నేనే కష్టపడి ఇల్లు కట్టుకుంటున్నాను.
చిన్న చిన్నగా ఒక్కొక్క రూపాయి కష్టపడి కష్టపడి నా తమ్ముళ్ళు నేను కష్టపడి మేము ఇల్లు కట్టుకుంటున్నాం. ఇప్పుడిప్పుడే ఇల్లు కట్టుకున్నాం, ఇంకా దర్వాజాలు కూడా పెట్టుకోలేదు. మీరు ఇప్పుడు 5 లక్షలు తెస్తావా, 10 లక్షలు తెస్తావా, జనానికి ఇంత ఖర్చు పెడతావా, నువ్వెందుకు సర్పంచ్, నీకు అవసరమా, నువ్వు గెలుతావా? గెలవాలన్న పట్టుదల నాకుంది, గెలిపియాలన్న పట్టుదల మీకుంటే ఖచ్చితంగా నేను గెలుస్తా. వాళ్ళకి ఇచ్చి వాళ్ళు పైసలు ఇస్తారు, వీళ్ళు పైసలు ఇస్తారు, వాళ్ళకి ఏస్తే ఇవాళ ఏస్తాడు, గెలుస్తారు, మంచిగానే 5 ఏళ్ళు ఆయన చేతిలో పెడతారు. నాలాంటిది గెలిస్తే నేను ఎంత కష్టపడతానో ఆ కష్టాన్ని చూసి వచ్చిన దాన్ని కాబట్టి మిమ్మలను కష్టపడకుండా నేను చేపిస్తాను, నేను మీకు సపోర్ట్గా ఉంటాను, నేను మీ ఏ విషయంలో అయినా నేను మాట్లాడతాను. మీరు పైసలు అడగకండి అన్న, నేను పేదదాన్ని, నేను ఇవాళ చేసుకుంటే రేపు బతికేదాన్ని. మీరు పైసలు అడిగితే నేను ఎక్కడి నుండి తేనన్నా? ఆల్రెడీ డబ్బుల కోసము ఎంతో కొంత కనీసం నా ఎంబడి తిరిగేటోళ్ళకు టీ టిఫిన్లో కొంత గొప్ప అంటే పెట్టాలి కదా అని అవిటికే నేను నానా కష్టాలు పడుతున్నాను. మీరు ఇప్పుడు లక్షలు లక్షలు తెమ్మంటే నేను అప్పులు చేసి తేవాలి. నేను అప్పులు చేస్తే ఈ సమస్య అందరికీ వస్తుంది. గెలిచినోడు పై మెట్టు ఉంటాడు. మరి ఆ ఐదుగురం ఉన్నాం, ఐదుగురు అప్పులు చేసే తెత్తాన్లు. మరి గెలవకపోతే ఈ అప్పులు ఎట్లా తీరాలి? ఇవన్నీ ఈ అప్పులు చేసేటట్టు చేసిందే మీరు. మీరు అందరు కలిసి ఒక్క మెట్టు మీద ఉండి ఒక్కటే గట్టు మన ఒక్క గూటి మీద నిలబడి నేను వీళ్ళనే గెలిపిస్తాము, మీరు అన్ని డబ్బులు పెట్టుకోకండి, మీరు వేస్ట్, ఒకళ్ళనే మాకు వీళ్ళని మంచి అనుకుంటున్నాం, వీళ్ళని నిలబెడతాను, మీరు అందరు డ్రాప్ అయింది అనుకుంటే ఇవన్నీ అప్పులు చేసే కర్మలు ఉండే కదా. ఇప్పుడు నేను గెలితేనేమో నిన్న అబ్బాయి నేను 5 లక్షలు 10 లక్షలు అప్పు చేసినా కానీ నేను గెలితే అమ్మాయి నేను సంబరపడతాను. మరి గెలవనోళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు పైసలు అప్పులు తెచ్చి కట్టుకుంటారు, మీరు ఇప్పుడు తీసుకుంటారు, ఇంట్లో హాయిగా ఉంటారు. కానీ ఇవాళ నేను సర్పంచ్ కావాలనుకొని అప్పు చేస్తే ఆ అప్పు ఎట్లా తీర్పాలి? గెలితేనేమో జాక్పాట్ తగిలినట్టు అంటారు, గెలవకపోతేనేమో అదే కుటుంబం రోడ్డు మీదకి వస్తుంది. మరి ఆ సమస్య ఎవరు తెత్తారు? మీరు తెత్తారు. మీరైనా ఇప్పటికైనా మారుకోండి, మానుకోండి. అసలు ఇలా ఓట్లు ఇచ్చేటప్పుడు మీరు పైసలు అడగకండి. మేము ఓటేస్తాము, మిమ్మల్ని గెలిపిస్తాము, మాకు పైసలు ఇవ్వకున్నా మంచిదే, మీ ప్రభుత్వం నాకు మంచి చేయాలనుకుంటేనేమో మంచిగా పైసలు ఇవ్వకుండా పైసలు తీసుకోకుండా ఓటేయండి. మీరు ఒక్కసారి ఆలోచించండి. నాలాంటి వాళ్ళు అప్పులు చాలా మంది చేస్తాను. నేను అసలు అప్పు అంటేనే భయపడేదాన్ని, ఇప్పుడు నేను తెగించుతున్నాను ఎట్లా అప్పు చేయాలని. మీరు ఒక్కసారి ఆలోచించి మంచిగా చూడండి అన్న, డబ్బులు ఇవ్వకుండా మంచిదే, మాకు మంచి చేయాలనుకున్న వాళ్ళు, మా ఎమ్మటి ఉంటే చాలు అనుకున్న వాళ్ళకు ఓటేయండి ప్లీజ్. దండం పెడతా మీ అందరికీ నమస్కారం. ఇంతటితోటి ముగిస్తున్నాను. నేను ఇంకా ఏమో నాకు ఫస్ట్ టైం నేను మీడియా ముందుకు వస్తున్నాను. ఏం తప్పులన్నా మాట్లాడితే నన్ను క్షమించండి, మిమ్మల్ని నొప్పిస్తే నన్ను క్షమించండి.
సో ఇదండి ఈరోజు ఇంటర్వ్యూ. చూస్తూనే ఉండండి RPTV news. Thank you so much.